గోల్డ్, సిల్వర్ ఆర్నమెంట్స్ తాకట్టుకు సంబంధించి RBI కొత్త గైడ్లైన్స్ ను రిలీజ్ చేసింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం ఇక ముందులా ఇంతకు ముందులా ఇష్టం వచ్చినంత మొత్తంలో వ్యక్తి బంగారాన్ని తాకట్టు పెట్టేందుకు వీలు లేదు. ఒక వ్యక్తి ఎంత మొత్తంలో గోల్డ్, సిల్వర్ తాకట్టు పెట్టాలో RBI గరిష్ట పరిమితిని విధించింది. బంగారం, వెండి తాకట్టుపై బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాల సొమ్ముతో మనీ లాండరింగ్ చేస్తున్నారా అనే విషయంపై బ్యాంకులు ఎప్పటికప్పుడు పక్కాగా తనిఖీ చేయాలని RBI ఆదేశాలు జారీ చేసింది. చోరీ చేసిన బంగారం అధిక మొత్తంలో తాకట్టులో ఉంటోందని ఫిర్యాదు రావడంతో RBI ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. తాకట్టు సమయంలో బంగారం, వెండి ఆభరణాలు ఆ వ్యక్తి సొంతమేనా కాదా అనే విషయాన్ని కూడా పరిశీలించాలని, దీనికోసం రసీదులను పరిశీలించాలని RBI సూచించింది. ఒకవేళ నగలకు సంబంధించిన రసీదులు లేకపోతే అవి తమవేనని లిఖితపూర్వక పత్రాలు తీసుకోవాలని బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలను RBI ఆదేశించింది. బంగారం తాకట్టు పెట్టుకుని సులభంగా రుణాలు ఇచ్చేస్తామని ఇకపై మోసపూరిత ప్రకటనలు జారీ చేయొద్దని RBI స్పష్టం చేసింది. బంగారం తాకట్టు రుణాల సొమ్ము దుర్వినియోగం అవుతున్నట్లు రుణాల మంజూరులో పలు సంస్థలు నిబంధనలకు నీళ్లు వదిలేస్తున్నాయనే ఆరోపణల నేపథ్యంలో RBI కొత్త గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. ఇక నుంచి ఏ ఒక్క వ్యక్తి పేరుతో కేజీ గోల్డ్ ఆర్నమెంట్స్ 110 కిలోల వెండి నగలను మించి తాకట్టు పెట్టుకోకూడదు. గోల్డ్ కాయిన్స్, బిస్కెట్లు అయితే 50 గ్రాములకు, వెండి అయితే 500 గ్రాములకు మించి తాకట్టుకు స్వీకరించకూడదని RBI స్పష్టం చేసింది. ఆభరణాల విలువలో ఎంత రుణం ఇవ్వాలనేది తీసుకునే రుణం మొత్తం ఆధారంగా నిర్ణయమవుతుంది. పెద్ద మొత్తంలో తాకట్టు రుణం తీసుకుంటే ఒకసారి క్రాస్ చెక్ చేయాలని సూచించింది. తాకట్టు పెట్టుకుని అప్పుగా ఇచ్చే సొమ్మును రుణగ్రహీత బ్యాంక్ అకౌంట్లోనే జమ చేయాలని RBI ఆదేశాలు జారీ చేసింది. ఇక తీసుకున్న అప్పును ఏడాదిలోపే ఖచ్చితంగా తీర్చేయాలి. లేకుంటే లోన్ రీషెడ్యూల్ చేసుకోవాలి. లేకుంటే తాకట్టు సొత్తును వేలం వేయాలి. ఈ వేలం ప్రక్రియను ఏడాదిలో 2 సార్లు నిర్వహించాలి. మొదట బ్యాంకున్న జిల్లా పరిధిలోనే వేలం వేయాలి. మొదటిసారి వేలంలో స్పందన రాకపోతే ఆన్లైన్ సిస్టంలో పొరుగు జిల్లాల్లో కూడా వేలాన్ని నిర్వహించవచ్చు. మరోవైపు రుణ బకాయి చెల్లించే 2 ఏళ్లైనా నగలను తీసుకువెళ్లకపోతే రుణగ్రహీతలు వారి వారసులకు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని సమాచారాన్ని అందించాలి.